మధు, సామానం చదువుతున్నావా?
అమ్మా, అన్ని సామాన్లు మళ్ళీ ఎలా వచ్చాయమ్మా?
మరి రావని ఎందుకు అనుకుంటున్నావు? రాత్రి తోమెత్తే మాత్రం.
నువ్వు అదే అంటావు ఎప్పుడు చూసినాను.
మరి అదే మరి నిన్నంతా తోముకొని పెట్టుకుంటాను, తెల్లారేటప్పటికి
పొద్దునకల్లా వచ్చేసేయని అంటావు. అలా ఎలా వస్తాయి ఎవడేం చేయకుండా అని మేము అంటాము. కానీ అసలు ఇన్ని సామాన్లు నిజంగా ఎక్కడి నుంచి వచ్చాయి?
ఒక్కొక్కళ్ళు మరి అన్నీ తోమేసినా ఇప్పుడు ప్రొద్దుటే తమ్ముడు వేడి వాటర్ తాగుతున్నాడా, అది అక్కడక్కడ ప్లేట్లు అందరూ మంచినీళ్ళు తాగుతూ ఉంటారు.
నేను అన్నీ తోమేశాను కదా.
అలాగా నువ్వు ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటావు.
నేనేం చేస్తున్నాను రాత్రి?
చేసుకో ఇప్పుడు కాదు, నువ్వు మామూలుగా కూడా ఏదో ఒకటి నేను చేసే టైంలో అదిని అలాగా సామానం పెరుగుతూనే ఉంటాయి. మధు తోమేయమ్మ, మరి ఏం చేస్తాం? నాకు చెయ్యి నొప్పి ఉంది కదా, లేదంటే నీ చేత తోమించేదాన్నే కాదు అసలు. ఏ కొన్ని రోజులు
ఏ తోముతున్న కొద్ది సామాన్లు వస్తూనే ఉన్నాయి బాబోయ్.
<laughs> అంతే మరి, ఇంట్లో ఆడోళ్ళకే బోల్డ్ పని ఉంటుంది చెప్పాలంటే. అసలు ఆడోళ్ళ పని తరగదు, తీరదు, అలా వస్తానే ఉంటాయి, కనపడదు, చేసుకుంటానే ఉంటారు.
ఓ పక్క నుంచి రెండు తోముతుంటే ఇంకో పక్క నుంచి రెండు వస్తూనే ఉన్నాయి
పాపం వాళ్ళు పని ఏమి ఉండకూడదని వెంటనే చేసుకుంటారు, కూర్చోకుండా నిలబడకుండా. కానీ ఏం పని ఉంది, ఇంట్లో పనే కదా అంటారు సింపుల్గాని. అదే
బాబోయ్. నిజంగా చాలా చాలా గ్రేట్ అమ్మాయి మీరైతే.
మరి <laughs> మీరైతే ఏంటి ఇంకా అంచి నువ్వు కూడా.
ఆ తర్వాత కానీ ఫస్ట్ ఇప్పుడు మీరు చేశారు కదా అది, ఆ తర్వాత నేను చేసుకున్నప్పుడు అది చూద్దాము.
<laughs> సరే అమ్మా, తోమే.
పార్క్ ఎందుకు వెళ్ళలేదమ్మా?
పార్క్ వెళ్ళలేదు అంటే ఇదిగో అమ్మా నా తల మీద చూడు, ఇంకా హెన్నా పెట్టుకోవాలంటే ఓ 2-3 గంటలు టైం పడుతుంది అవునా? అందుకే ఇంకా నేను ఏం చేశాను, ఈరోజు ఇక్కడ ఇంటికాడ తిరుగుదాము ఇది పెట్టుకొని, ఇప్పుడు ఇదిగో జ్యూస్ తాగుదామని చెప్పేసి హెన్నా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చి ఒక గంట సేపు అక్కడ తిరిగేసి మళ్ళీ వచ్చి హెన్నా పెట్టుకొని ఇవన్నీ చేయాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది కదా. ఈ ఏ ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళకి పాపం. ఓ రోజు చేసేద్దామని వెళ్తూ ఉంటారు, రెండో రోజు ఏదో పని పడిపోతూ ఉంటుంది, ఇంకా అంతే అలాగా అవుతుంది. కానీ డ్రాప్ అవ్వకుండా చేసుకోవడం చాలా మంచిది. ఏదేమైనా ఒక్కో రోజు అయితే మిస్ అయిపోతుంది ఇలాగే కదా, అలా జరుగుతుంది. ఇప్పుడైతే ఇదిగో జ్యూస్ తీస్తాను,
మరి నాకు కూడా తీసే.
తీస్తానమ్మా. ఇంక ఇప్పుడు నేను బయటకు వెళ్ళలేదు కాబట్టి అందరికీ తీసేస్తా, ఓకేనా?
సరే.
3 గ్లాసులు అయితే ఇలా సగం సగం అయిందండి. ఇప్పుడు అయితే ఇంకా మా వారికి ఇస్తాను, ఎందుకంటే ఫుల్గా ఒకళ్ళే తాగేస్తుంటే ఇంక ఇద్దరికి మళ్ళీ తీయాల్సి వస్తుంది, అందుకని సమానంగా ముగ్గురికి ఇలా తీసాను అనమాట. ఇప్పుడు మా వారికి ఇస్తా. రండి రండి,
వస్తున్నా వస్తున్నా.
జ్యూస్ తాగండి, గుమ్మడి జ్యూస్. చెప్పండి ఏంటి విశేషాలు?
ఏముంటాయి పొద్దు
అదే బేరాలు అవి ఎలా ఉన్నాయి ఏంటి అని అడుగుతున్నా.
పొద్దున్నే కదా, ఇంకా ఒక్కొక్కరు వస్తూ ఉంటారు.
ఒక్కొక్కరు అంటే తర్వాత వచ్చేస్తారా పరుగు పరుగు పరుగుని?
వస్తారు వాళ్ళకి అవసరాన్ని బట్టి. నిన్న సండే అంటే అక్కడ మార్కెట్ జరుగుతుంది. ఈ బాగా కొంచెం స్లో ఉంటుంది. రేపు మళ్ళీ కొంచెం అవసరాలు వస్తాయి అలా.
ఫ్రెండ్స్ ఏం జరిగిందంటే గ్యాస్కి ఇలాగా మాది పాతది, ఇప్పుడు ఇలా ఆఫ్లో పెట్టినా సరే ఆన్ అయిపోతుంది. నిన్నే చూసాను నేను వంట చేస్తూ, ఇదేంటి ఆఫ్లో ఉంది, ఇక్కడ ఏమో వంట చేశానని చూసాను. ఇప్పుడు మా వారికి చెప్తే మార్నింగ్ బయటికి వెళ్ళామన్నమాట పని మీద. అక్కడ అప్పుడు వెళ్ళి అడిగి వచ్చాము. అంటే మామూలుగా కొనేద్దాము ఈ పాతది తీసుకోరేములే అనేసి అనుకున్నాను నేను. అయితే వెళ్ళి అడిగితే కొత్తది అయితే 500 అన్నారు. మరి పాతది ఉంది అది ఏంటి మీరు తీసుకుంటారా అనేసి అని అడిగితే మారుస్తారా అని, పాతది ఉంటే కనుక 100 రూపీస్ తీసుకుంటాం అది తెచ్చారంటే అని అంటే ఇప్పుడు మళ్ళీ తీసుకుని వెళ్ళారనమాట. అది ఇచ్చేసి 100 రూపీస్ ఇచ్చి తీసుకొచ్చారు.
కొత్తగా కొనుక్కోవాలంటే 500, లేదంటే పాతది ఇచ్చి 100 రూపీస్కి ఇచ్చేస్తారు.
అవును ఇచ్చేస్తారు.
వాళ్ళు తీసుకుంటారు పాతది మన దగ్గరది.
పాతది తీసుకుని మారుస్తున్నారు 100 రూపీస్ తీసుకొని.
హ్మ్.
మళ్ళీ స్టవ్లు కూడా అడిగాను నేను, స్టవ్ మారుద్దామని, స్టవ్ కూడా మారుస్తారంట.
హ్మ్. ఇదే కాన్సెప్ట్‌లోనా?
ఇదే కాన్సెప్ట్ అంటే 100 రూపీస్ కాదు.
100 కాదు కానీ ఇదే అందుకనే ఇదే కాన్సెప్ట్‌లోనా అన్నాను.
అవును, అదేమో 2800 500 చెప్పారు గ్యాస్. మరి పాతది ఉందా తీసుకుని ఇస్తారా ఎంత అంటే 500 తగ్గుతుందమ్మా అన్నారు.
హ్మ్.
500 అయినా ఇంకేం తగ్గదా అనేసి అడిగాను. 1800 అలా వస్తుంది అంతే, 500 తీస్తారంట.
ఓకే.
మాకే ఎంత పడింది అనేసి కబుర్లు చెప్పారు. సర్లే అనుకున్నా, ఇంకా తగ్గుతుందేమో అని చాలా ప్రయత్నం చేశాను కానీ తగ్గలేదు. చూడాలి మనకి పైన ఇంకా గ్యాస్ పాతది ఉందా అవి ఉంటే కనుక మార్చేసి గ్యాస్ తీసుకుందాం మాది మనం, సరేనా
ఓకే. హ్మ్.
ఫ్రెండ్స్? ఇదిగోండి పానీపూరి అయితే తీసుకొచ్చారు. మనకి పానీపూరి అంటే చాలా బాగుంటుంది కదా, ఇష్టం నాకు, చాలా బాగా ఇష్టం.
అందరికీ ఇష్టమే.
<laughs> అందులో ఉల్లిపాయ ఆనియన్స్ అయితే ఇంకా అసలు ఎక్కువగా ఉండాలి.
పక్కా ఉండాలి. వాళ్ళు ఇవ్వరు, మనమే ఇంట్లో కట్ చేసుకున్నాం.
ఇప్పుడు ఇంటికాడికి తీసుకొస్తే కానీ అక్కడ వేస్తారు కదా, ఇది వేస్తాడు ఫస్ట్, ఇంకొంచెం ఏమైనా ముందే అడిగి తీసుకుంటాను నేను.
హ్మ్. ఇంకా వేయి, ఇంకా వేయి అని ఏపించుకుంటూనే ఉంటది.
అది 2 పూరీలోనే ఒకటి వేస్తాను, ఓ ఫస్ట్ పూరి వేస్తాడు అందులో పెట్టేసుకుంటాను, మళ్ళీ 2 పూరి, అలా 4-5 సార్లు అడుగుతానేమో నేనైతే. ఇంకా మీరు కూడా అంతేనా ఫ్రెండ్స్? చెప్పండి, కామెంట్ చేయండి. మనకి ఏ ఆనియన్స్ లేకపోతే పానీపూరి తిన్నట్టే ఉండదు అసలు కదా.
హ్మ్. ప్యాజాల ప్యాజాల ప్యాజ.
ప్యాజా నేను ఆనియన్స్ వేయమని అడుగుతాను ప్యాజాలు అన్న కానీ.
ఆ! బావుందా? నాకు పెట్టి.
ఫ్రెండ్స్ చూసారా ఎంత బాగున్నాయి కదా, మన ఇంటికి చక్కగా కొత్త గెస్ట్లు వచ్చేసారు.
అసలు 10 గెస్టులు రావాల్సిన 9 గెస్టులే వచ్చాయి.
<laughs> 10 అనుకున్నారు కానీ ఒకటి మిస్ చేసేసిందంట ఆవిడ.
నీకు 10 అని చూపించిందంట కానీ 9 వచ్చాయి.
ఎప్పుడో తీసుకురావాల్సింది, ఇది కడిగి అవన్నీ శుభ్రం చేసి క్లీన్ చేసి పెట్టినా మీకు చూపిందామని. చేపలు తీసుకురామంటే తీసుకురారే వీళ్ళు. అంతకుముందు మిషన్లు అవన్నీ ఉన్నాయి, ఎన్ని ఉన్నా కానీ పోతూ ఉంటాయి.
హ్మ్.
అదే వచ్చింది. అందుకని బాధేసి ఒక్కొక్కసారి కోపంతో తేవద్దు పోతున్నాయని మా అనిపిస్తుంది, కానీ దీన్ని ఇలా ఖాళీగా చూసినప్పుడు తీసుకురండి అంటాను. ఇగో బయటకు వెళ్ళారు కదా, ఇప్పుడు తీసుకొని వచ్చేసారు, ఇందులో వేసారు. కనపడుతున్నాయి మాధు. ఇగో
సరే ఫుడ్ వేస్తున్నాను అట్లకి.
ఏది అయ్యే
<laughs>
ఇది మాదిరి చేసింది. ఈ పైన మూత ఇది పోయిందనమాట. అంతకుముందు బ్లూ కలర్లో ఉండేది, పోతే ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా మడిచిపెట్టి, దీన్ని కూడా వీడియో తీసాను కదా నేను.
తీసావు కానీ ఎప్పుడో కదా.
ఎప్పుడో వచ్చి పెడతాను, దీనికి లింక్ పెడతాను, ఎలా చేసింది ఏంటి అన్నది కూడా లింక్ పెడతాను. హాయ్ చెప్పండి అమ్మా అందరికీ.
ఇలా ఒక షీట్ తీసుకొచ్చి దాన్ని బాక్స్ కింద చేసాను.
మధు ఇట్లా హాయ్ చెప్పించి రోజు డైలీ గుడ్ మార్నింగ్ వీడియోలో హాయ్ చెప్పిందామే.
ఓకే.
ఏ మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి.